MEDITATION చేస్తూ ఉన్నప్పుడు, MEDITATION మీరందరూ సైలెంట్గా ఒక 1 మినిట్ ఇట్లా MEDITATION చేస్తూ ఉన్నప్పుడు మీ మైండ్లో ఎన్ని థాట్స్ మైండ్లో నుంచి వెళ్ళిపోయాయో తెలుసా? ఆయన మాట కావచ్చు, కొంతమందికి వేడి, కొంతమందికి పక్కనున్న సౌండ్, కొంతమందికి నెక్స్ట్ వచ్చే స్పీకర్ ఏంటి, కొంతమంది మధ్యాహ్నం లంచ్కి ఏముంది, తర్వాత ఎక్కడ పోవాలా, ఎలా రావాలా, వందల థాట్లు మన మైండ్లలో నుంచి వెళ్ళిపోయి ఉంటాయి, రైట్? అయితే ఇక్కడ నేను చెప్పబోయేది ఒకే ఒక్క విషయం, ప్లీజ్ గుర్తుంచుకోండి. ఈరోజు మనం ఏంటంటే మన ఆలోచనలే మనల్ని మన పొజిషన్లో నిలబెడతాయి. అందుకే బ్యూటిఫుల్గా ఒక స్టేట్మెంట్ చెప్తాడు ఒక philosopher, I think therefore I am. నేను ఏదైతే ఆలోచిస్తానో అదే నేను. ఎందుకోసమంటే నేను ఆలోచించేదే నా నోట్లో నుంచి ఆ పదాల రూపంలో వస్తాయి, నా నోట్లో నుంచి వచ్చే పదాలే నా హ్యాబిట్స్ అవుతాయి, నా హ్యాబిట్సే నా క్యారెక్టర్ అవుతుంది, నా క్యారెక్టరే నా డెస్టినీ అవుతుంది. అందుకే విజువలైజేషన్ టెక్నిక్ గురించి చెప్తూ ఉన్నప్పుడు ఏం చెప్పాడు? నా ఆలోచన ఎండ్ పాయింట్ మీద ఉంది, ఆ ఎండ్ పాయింట్ నా డెస్టినీ అని చెప్పాడు. అందుకే మనిషి ఆలోచించేటప్పుడు ఆలోచన విధాలు ఎంత బ్యూటిఫుల్గా ఉండాలంటే, నేను ఆలోచిస్తే అది సక్రమంగా ఉంటుంది. మనం చాలామంది ఇక్కడ ఊర్ల నుంచి వచ్చి ఉంటాము. మనం సాయంత్రం పూట ఈవినింగ్ 4 o'clock 5 o'clock కాగానే బయట అరుగుల మీద కూర్చొని ఉంటాం. ఏం ఆలోచిస్తాం, ఏం మాట్లాడతాం? ప్రతి మనిషి మైండ్లో ఇద్దరు ఉంటారండి. ఇద్దరు మైండ్లో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒకరు విక్టరు, ఇంకొక అతను నెగటివ్. నువ్వు మనిషిని ఎవరిని పిలిస్తే వాళ్ళు నీ మైండ్లో నుంచి బయటకు వస్తారు. నువ్వు పాజిటివ్ మాట్లాడితే పాజిటివ్గా వస్తారు, నెగటివ్ మాట్లాడితే నెగటివ్గా వస్తారు. అందుకోసమే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనిషి ఆలోచనలు చాలా సక్రమంగా ఉండాలి. ఆలోచన విధానాలు సరిగా లేకపోతే మనం సక్సెస్ కాలేము. మీ అందరికీ ఒక వ్యక్తి గురించి ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈ వ్యక్తి ప్రపంచంలో వాళ్ళది ఒక కుగ్రామం, మనలాగా ఒక కుగ్రామం. ఆ గ్రామం నుంచి వాళ్ళు ఒక టౌన్కి వెళ్ళి ఏదైనా కొనుక్కోవాలి అంటే దాదాపు 50 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సిన సమయం ఆ రోజుల్లో. అయితే ఆ టౌన్ ఎక్కడుంటుందంటే జస్ట్ 2 కిలోమీటర్స్ కొండకు అటువైపు ఉంటుంది. కానీ కొండ ఎక్కి పోలేరు కాబట్టి చుట్టూ తిరిగి పోవాలి. ఇది మన హిస్టరీలో, ఇది పేపర్లో కూడా పబ్లిష్ అయిపోయింది ఈ స్టోరీ, చాలా ఇంపార్టెంట్. ఇతను ఏం చెప్తాడంటే, ఒకసారి అలా వెళ్ళినప్పుడు వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ తోటి ఉండి ఏదో రీజన్స్ వల్ల కొన్ని కష్టాల్లో ఉండి అది వెళ్ళలేకపోయి చనిపోవడమో ఏదో జరుగుతుంది. అయితే ఇతను ఒక నిర్ణయానికి వస్తాడు. మా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, 2 కిలోమీటర్ల ఉన్న దానికోసం ఎందుకు 50 కిలోమీటర్లు వెళ్ళాలి, ఎందుకు నేను ఏదైనా వీళ్ళ కోసం చేయొద్దని ఆలోచిస్తాడు. తన ఒక గొర్రెల కాపరి తన దగ్గర ఉన్న గొర్రెలన్నీ అమ్మేసి చివరికి ఒక డిసిషన్కి వస్తాడు. ఈ కొండకి నేను హోల్ పెట్టాలి అంటాడు. కొండని త్రవ్వి కొండ ద్వారా నేను మార్గాన్ని సృష్టించాలి అంటాడు. అతని పేరు దశరథ్ మహన్.
ఉత్తరప్రదేశ్లో ఉంటాడు. అయితే ఏం చేస్తాడంటే అతను మొత్తం ఆయన అమ్మేసి అతను ఒక సుత్తే ప్లస్ దాన్ని చిలువ అంటారమా, చిజల్, అది తెచ్చుకుంటాడు. తెచ్చుకొని రోజు పొద్దున్నే పోతాడు, పోయి కొండని పగలగొట్టడం మొదలు పెడతాడు. మనందరికీ తెలుసు కదా, ఎవరైనా సరే ఇక్కడ పక్కనున్న గుట్టని రాయిని పగలగొడుతుంటే మనం ఆ దారి నుంచి వెళ్తుంటే ఏం చేస్తాం? వాళ్ళని చూసి పిచ్చోడు అనుకుంటాం, నవ్వుతాం, వీనికి బుద్ధి ఉందా, వీడెంత పిచ్చోడు, కొండకి రాయి ద్వారా మార్గం వేస్తాడంట అని చెప్పేసి ఎన్నో మాట్లాడుతుంటాం. పాపం అతను అలాగే చేసుకుంటూ పోతాడు, రోజు ఎవ్వరి మాటలు వినిపించుకోడు. కొన్ని రోజుల తర్వాత చాలామంది ఫిక్స్ అయిపోతారు, మేబీ అతను వాళ్ళ సొంత వాళ్ళని లాస్ అయిపోయాడు కాబట్టి మెంటల్గా ఆయన ఇది అయిపోయాడు అని చెప్పేసి వదిలేస్తాడు. కానీ ఎవ్వరి మాట వినకుండా తను అనుకున్న దాని మీద ఫోకస్ పెడుతూ దాదాపు 22 సంవత్సరాలు కేవలం అదే పని చేస్తూ చివరికి 22 సంవత్సరాల తర్వాత ఆ 2 కిలోమీటర్ల మార్గాన్ని అతను సృష్టించగలిగాడు. ఇది స్టోరీ కాదు, ఇది పేపర్లో ప్రచురించబడినటువంటి వార్త నిజం. ఈ రోజు కూడా ఉంది. గెహ్లాన్ విలేజ్ అంటారు ఉత్తరప్రదేశ్లో. అంటే ఇప్పుడు 10 మంది అక్కడి నుంచే ఏ పిచ్చోడు వీడు, వీడేం చేస్తున్నాడు, ఇది సాధ్యం కాదనుకుంటే ఎప్పుడో వదిలేసేవాడు. మనిషి ఆలోచన అనుకున్నప్పుడు సుసాధ్యమని చేపించాలి అంటే అది చేయించగలగాల. That is what exactly he speaks about. అయితే ఒక అతను అంటాడు, మనిషి జీవితంలో సక్సెస్ అనేది 80% మన మైండ్లో ఉంటుందండి, 20% మాత్రమే మన యాక్షన్స్. ఇందాక ఆయన చెప్పాడు, నేను ఇక్కడ కూర్చొని నా గర్ల్ ఫ్రెండ్కి మొబైల్ అంటే వచ్చింది, కార్ అంటే వచ్చింది, 80% సక్సెస్ ఇక్కడ నుంచి వస్తుంది. That's a beautiful thing. అందుకే మనిషి ఆలోచనలు ఎంత గట్టిగా ఉంటే మనం సాధించే కార్యక్రమాలు అంత సులువుగా ఉంటాయి. తెలుగులో ఒక సామెత బ్యూటిఫుల్గా ఉంది, నాకు చాలా ఇష్టమైనది ఇది. ఇష్టంతో చేసే పని అది ఎంత కష్టమైనా సరే చాలా సులువుగా ఉంటుంది. ఇష్టం లేకుండా చేసే పని అది ఎంత సులువుగా ఉన్నా చాలా కష్టం అనిపిస్తుంది.